హాయ్ అండి, welcome to Cutie all in one channel. ఈరోజు నేను ఈ వీడియోలో చూపిస్తున్నది వచ్చేసి మటన్ కర్రీ అండి. మటన్ కర్రీ అనేది చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. అదేవిధంగా వంట రాని వారు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. నేనైతే ఈ మటన్ కర్రీ అనేది కుక్కర్లో ప్రిపేర్ చేశానండి. ఈ వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. మీరు మటన్ కర్రీ అనేది చాలా ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది నేను చూపిస్తున్నానండి. సో దీనికోసం అయితే ముందుగా నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. మటన్ ముక్కలు అనేవి కొంచెం చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా నీట్గా కడుక్కొని పెట్టుకున్నానండి. నీట్గా దీనిలో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ముందుగా మ్యారినేట్ చేయడానికి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్, అదేవిధంగా నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసానండి. 3 టేబుల్ స్పూన్ల కారం అనేది యాడ్ చేసుకున్నాను దీనిలో. ఒకవేళ ఇప్పుడు మ్యారినేట్ చేసినప్పుడు కొంచెం ఎక్కువైతే మరలా కర్రీలో కూడా ఎక్కువ అవుతుందని చెప్పేసి మరలా ఒకసారి ఉడికేటప్పుడు కూడా చూసుకుంటున్నాను అండి. అదేవిధంగా కొంచెం పసుపు అనేది కూడా యాడ్ చేసుకున్నాను. పసుపు అనేది యాడ్ చేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పెరుగు అనేది కూడా యాడ్ చేశానండి. ఈ విధంగా పెరుగు అనేది యాడ్ చేసుకున్న తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. మొత్తం ముక్కలకి ఈ ఉప్పు, కారం, పసుపు, అదేవిధంగా పెరుగు అనేది ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. ఒక అరగంట సేపు మ్యారినేట్ అయితే ముక్కలకి మసాలా అనేవి చాలా బాగా పడతాయండి. అదేవిధంగా కర్రీ అనేది టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక అరగంట తర్వాత ముందుగా కుక్కర్ గిన్నె తీసుకోవాలండి. కుక్కర్ గిన్నెలో 3 to 4 table spoons of oil అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉంటుందండి, బాగుంటుంది టేస్ట్ కూడా. నేనైతే 4 to 5 స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఆయిల్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో నేను పెద్ద సైజు 3 ఉల్లిగడ్డలు అనేది కట్ చేసి పెట్టుకున్నాను అండి. పెద్ద సైజు ఉల్లిగడ్డలు 3 చిలికలుగా కట్ చేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. సో గ్రేవీ కోసం అని చెప్పేసి నేను 3 ఉల్లిగడ్డలు అనేది తీసుకున్నాను. హాఫ్ కేజీ కర్రీ అయినా కానీ ఈ విధంగా యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ కూడా నేను యాడ్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకొని ఉల్లిగడ్డలు అనేవి కూడా కొంచెం మగ్గేంత వరకు కూడా కలయపెట్టుకోవాలండి. కొంచెం మగ్గిన తర్వాత దీనిలో ఒక చిటికెడు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఎందుకంటే ఉల్లిగడ్డలు అనేది త్వరగా మగ్గుతాయి అని చెప్పేసి నేను సాల్ట్ అనేది ఇక్కడ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మొత్తం కలయి తిప్పుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉల్లిగడ్డ అనేది మగ్గిపోయి ఉంటుంది. నేను దీనిలో హాఫ్ ఉల్లిగడ్డ అనేది మగ్గిపోయిన ఉల్లిపాయ ముక్కల్ని పక్కకు తీసి పెట్టుకున్నానండి. మిగిలిన హాఫ్ ఉంటుంది కదండి, దానిలోనే ఒక బిర్యానీ ఆకు, అదేవిధంగా 4-5 యాలకులు, అదేవిధంగా 5-6 లవంగాలు అండ్ కొంచెం దాల్చిన చెక్క అనేది వేసుకొని కొంచెం ఒకసారి కళాయి తిప్పుకోవాలండి. కొంచెం ఒక 1 మినిట్ అలా కళాయి తిప్పిన తర్వాత దీనిలోనే ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలండి. నేను ఫ్రెష్గా చేసి పెట్టుకున్నాను అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మీరు కనుక మసాలా ఎక్కువ ఘాటు ఉండాలి, అదేవిధంగా ఎక్కువగా తినాలి అనుకునే వాళ్ళైతే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయి మగ్గిన తర్వాత ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దీనిలో మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలు అనేది దీనిలోనే యాడ్ చేసుకోవాలి. నేనైతే మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాత నేను కర్రీ అనేది స్టార్ట్ చేశాను. మీరు కూడా మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నట్లయితే ముక్కలకు మసాలా అనేది చాలా బాగా పడుతుందండి. ఈ విధంగా మ్యారినేట్ చేసిన ముక్కలు వేసిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండి, 4-5 పచ్చిమిర్చి చిలుకలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా వేసేసుకొని ఒకసారి కలయి తిప్పుకోవాలండి. ఒకసారి కలయి తిప్పుకొని కుక్కర్కి విజిల్, అదేవిధంగా లోపల ఉండే రబ్బర్ తీసేసి ఒక 5 నిమిషాలు పాటు లో ఫ్లేమ్లో, లో కాదు మీడియం ఫ్లేమ్లో అయినా కుక్ చేసుకోండి. కుక్ చేసుకొని ఇది కుక్ అయ్యే లోపల ముందుగా మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదండి ఉల్లిగడ్డ అనేది, ఆ మగ్గిపోయిన ఉల్లిగడ్డ ప్లస్ దీనిలోనే మనం ఒక మగ్గిపోయిన ఉల్లిగడ్డలు తీసుకుని అదేవిధంగా ఒక 2 చిన్న సైజ్ టమాటా అండి, టమాటా ముక్కలు అనేది యాడ్ చేసుకొని, టమాటా అనేది నేను గ్రేవీ కోసం అనేది తీసుకున్నాను అండి. ఈ విధంగా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టిన తర్వాత పేస్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. మనం ఒకసారి కుక్కర్ మూత అనేది తీసేసి మటన్ అనేది ఏ విధంగా ఉందనేది ఒకసారి చూసుకుందాం. కుక్కర్ మూత అనేది తీసేసిన తర్వాత ఒకసారి చూడండి, మటన్ ముక్కలు అనేది వాటర్ అనేది కన్సిస్టెన్సీ బయటకు వచ్చింది కదండి. వాటర్ అనేది బయటకు వచ్చి ముక్కలు అనేవి మగ్గుతున్నాయండి. ఈ విధంగా మరి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మరి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. నేను విజిల్ ఏం పెట్టలేదు, నార్మల్గా మగ్గించుకుంటున్నాను అండి. ఈ విధంగా 5 నిమిషాల తర్వాత మగ్గించుకుంటే వాటర్ అనేది బాగా బయటకు వచ్చేసి ముక్కలకి బాగా పడుతుందండి. దీనిలోనే ఈ విధంగా వాటర్ అనేది బయటకు వచ్చి తున్నప్పుడు దీనిలో నేను అయితే ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిగడ్డలు, అదేవిధంగా టమాటా పేస్ట్ని దానిలో యాడ్ చేసుకొని ఒకసారి కలయి తిప్పుకోవాలండి. నేనైతే మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకున్నట్లయితే దీనిలో ఒక 5-6 క్యాష్యూ కూడా వేసుకోవచ్చు, అవి కూడా చాలా బాగుంటాయి. అదేవిధంగా నేనైతే మటన్ మసాలా అండి, 1 టేబుల్ స్పూన్ మటన్ మసాలా కూడా తీసుకొని యాడ్ చేసి ఒకసారి కలయి తిప్పుకోవాలండి. ఒకసారి కలయి తిప్పుకొని ఈ మసాలా అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా టమాటాను ఉల్లిగడ్డ పేస్ట్ కూడా దీనికి పట్టే విధంగా ఇంకొక 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకున్న తర్వాత వాటర్ అనేది బాగా ఫామ్ అవుతుందండి మటన్లోది. వాటర్ ఫామ్ అయిన తర్వాత ఈ విధంగా ముక్కకి మసాలాలు అనేవి చాలా బాగా పడతాయి. నాకైతే మసాలాలు ముక్కకి చాలా బాగా పట్టాయండి. ఈ విధంగా పట్టిన తర్వాత దీనిలో మనం ముందుగానే 300 ml water అనేది యాడ్ చేసుకోవాలి. నాకు వీడియో అనేది క్లారిటీ రాలేదు, నేనే వీడియో షూట్ చేసుకొని నేనే కర్రీ వండానండి, అందుకే కొంచెం క్లారిటీ అనేది తక్కువగా ఉంది. దీనిలో వచ్చేసి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని అన్నీ ఒకసారి కలయి తిప్పుకోవాలండి. ఒకసారి కలయి తిప్పుకున్న తర్వాత ఒకసారి కలయి తిప్పుకోవాలి. కలయి తిప్పుకున్న తర్వాత దీనిలోనే మనం ఒక 300 ml of water అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ 300 ml water అనేది సరిపోతుందా అంటే నేనైతే కొంచెం తీసుకున్న మటన్ కొంచెం ముదురుదండి, అందుకోసం అని చెప్పేసి నా 300 ml water అనేది పడుతుంది. మీరు ఒకవేళ లేత మాంసం కనుక అయినట్లయితే గ్రేవీ అనేది చిక్కగా కావాలి అనుకున్నట్లయితే కొంచెం వాటర్ తగ్గించి వేసుకోవచ్చు. ఈ విధంగా వాటర్ అనేది యాడ్ చేసి ఒకసారి కలయి పెట్టుకున్న తర్వాత కుక్కర్ మూత అదేవిధంగా లోపల రబ్బర్ అనేది పెట్టేసుకొని లో నుండి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్కర్ అనేది నాకైతే 7 విజిల్స్ వచ్చేంత వరకు నేను ఉడికించుకున్నాను అండి. 7 విజిల్స్ వచ్చిన తర్వాత ఈ విధంగా ఉందండి మటన్ కర్రీ అనేది. నాకైతే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది 7 విజిల్స్కి. మీది లేతది కనుక అయితే 6 విజిల్స్ సరిపోతాయండి. బాగా ముదురుదైతే 7 to 8 whistles అనేది పడుతుందండి. నేనైతే దీనికోసం వచ్చేసి కన్సిస్టెన్సీ నాకైతే ఈ విధంగా సరిపోతుందని నేను స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నాను. మీకు ఒకవేళ ఈ గ్రేవీ ఇంకొంచెం తిక్కగా కావాలి అనుకున్నట్లయితే మూత పెట్టేయకుండా ఇంకొక 5 to 10 నిమిషాలు అనేది ఉడికించుకోండి. 5 to 10 నిమిషాలు కనుక ఉడికించుకున్నట్లయితే పులుసు అనేది తిక్కుగా అవుతుంది. సో మీకు సరిపోతుందండి. నేనైతే ఇలా కట్ చేసి చూసుకుంటే నాకు పర్లేదు అనిపించింది ముక్క అనేది, అందుకని చెప్పేసి నేను కట్ చేసేసాను, తీసేసుకున్నానండి. ఉడికిందా లేదా అనేది ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు మీరు కూడాను. నాకైతే నేను తర్వాత ఇది నోట్లో వేసుకొని చూస్తే నాకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. అందుకోసం అని చెప్పేసి నేను ఉంచాను. నాకు కొంచెం మీకు కనుక కొంచెం పులుసు అనేది చాలా తిక్కుగా కావాలి అనుకున్నట్లయితే ఇంకొక 5 నిమిషాలు, 5 టు 10 నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని వెయిట్ చేసుకోవచ్చండి. నాకు ఈ విధంగా ఒక 5 నిమిషాల తర్వాత ఈ విధంగా పులుసు అనేది కన్సిస్టెన్సీ ఉంది. నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందని చెప్పేసి నేను స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నానండి. మీరు మసాలాలు ఏమైనా సరిపోలేదు అనుకున్నట్లయితే ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టడానికి ముందుగా ఒకసారి చెక్ చేసుకుంటే ఒకవేళ సరిపోకపోతే ఏదైనా మసాలా అనేది సరిపోకపోయినా ఉప్పు సరిపోకపోయినా యాడ్ చేసుకోవచ్చండి. ఓకే అండి, ఈ విధంగా మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేయండి. మేమైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసాం కాబట్టి మీ సబ్స్క్రిప్షన్ అనేది మాకు చాలా వాల్యుబుల్ ఉంటుంది. Thank you అండి. Thank you for watching.